కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో వాలంటీర్ల నుండి ఒక పెద్ద దెబ్బ తగలనుంది. వైసీపీ వాళ్ళు కూడా ఈ ఎన్నికల్లో వాలంటీర్ని ఎలక్ట్ చేయటం మొదలుపెట్టారు ఇంటర్నల్గా. అది ఓపెన్గా ఎక్కడా జరుగుతలేదు. మాకు అందిన సమాచారం ప్రకారం అయితే ఇంటర్నల్గా వాలంటీర్లుగా పనిచేసినటువంటి గ్రాడ్యుయేట్స్ని ఎలక్ట్ చేయడం మొదలుపెట్టారు. మంత్ ఎండింగ్న graduate MLC election జరగనుంది. ఎక్కడెక్కడంటే కృష్ణా, గుంటూరులో టీడీపీ తరపు నుంచి ఆలపాటి రాజా గారు, అదేవిధంగా PDF తరపు నుంచి కేఎస్ లక్ష్మణరావు గారు పోటీ చేయనున్నారు. ఈ కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్కి క్వాలిఫై ఉన్నటువంటి ఓటర్లు ఎంతమంది ఉన్నారంటే ఇంచుమించుగా 3 లక్షల పైచిలుకు మంది. దగ్గర దగ్గర ఎంతమంది అంటే కరెక్ట్గా చెప్పాలంటే 3,40,000 మంది ఎంతమంది ఉన్నారు కృష్ణా, గుంటూరు జిల్లాలో. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో రాజశేఖర్ గారు టీడీపీ తరఫు నుంచి, PDF తరఫు నుంచి వీర రాఘవులు గారు పోటీ చేయనున్నారు. ఇక్కడ కూడా ఇంచుమించుగా 3 లక్షల పైచిలుకు మంది ఓటర్లు ఉన్నారు. ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఉభయ గోదావరి జిల్లాల్లో చూసుకున్న, అదేవిధంగా కృష్ణా, గుంటూరు జిల్లాల్లో చూసుకున్న ఈ PDF అభ్యర్థులు ఎవరున్నారో వాళ్ళు కూటమి అభ్యర్థుల కంటే ముందుగానే ఉన్నారు. గతంలో జరిగినటువంటి ఎలక్షన్లో చూసుకున్నా ఇంచుమించుగా వాళ్ళు నెగ్గిన దాఖలాలే ఉన్నాయి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో. ఇప్పుడు కూడా అంతే టఫ్ ఫైట్ ఇవ్వబోతున్నారు. ఇంకా దీనికి కొంచెం ఊతం ఇచ్చే అంశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వాలంటీర్ ఉద్యోగం ఇవ్వటం మానేసింది ఈ కూటమి ప్రభుత్వం. చాలామంది గ్రాడ్యుయేట్స్ వాలంటీర్లో ఉన్నారు ఇప్పుడు వైసీపీ హయాంలో. ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఓటు హక్కు ఉన్న వాలంటీర్లు అందరూ దాదాపుగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఓటు వేయటం జరుగుతుంది. దానికి అనుగుణంగానే వైసీపీ వాళ్ళు వెనక నుంచి పావులు కదపడం జరుగుతుంది. ఇంటర్నల్గా చక్కదిద్దే ప్రయత్నం కూడా చేశారు చాలా వరకు. దానికి తోడుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి తీసి ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పారు. తొలి సంతకం దాని మీదే పెడతానని చెప్పి సంతకం అయితే పెట్టారు. కానీ మెగా డిఎస్సి నిర్వహించడంలో అయితే ఎటువంటి పురోగతి కనిపించట్లేదు. మేబీ ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మెగా డిఎస్సి తీస్తామని చెప్పి చెప్పినప్పటికీ గ్రాడ్యుయేట్స్లో అయితే నమ్మకం లేదంత. ఇక అనేక ఉద్యోగాల విషయంలో, ఉద్యోగ కల్పన విషయంలో కూడా ఈ 8 నెలల్లో కూటమి ప్రభుత్వం అనేక మంది ఉద్యోగ కల్పన జరుగుతుంది. అభివృద్ధితో పాటు ఉద్యోగ కల్పన కూడా చేస్తాం, ఆ ప్రాజెక్ట్ వచ్చింది, ఈ ప్రాజెక్ట్ వచ్చింది అని చెప్పి ప్రచారం అయితే జరుగుతుంది. కొన్ని విషయాల్లో మంచి జరిగింది, అదేవిధంగా కొన్ని విషయాల్లో ఆర్భాటం కూడా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇప్పుడు ఈ PDF అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అదే ఆయుధంగా పట్టుకున్నారు. ఓ పక్క వాలంటీర్లు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు, ఎందుకంటే వాలంటీర్లు ఉద్యోగం ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం దెబ్బ వేసింది. ఇంకో పక్క మెగా డిఎస్సి విషయంలో ఆలస్యం అవుతుంది, అది ఎప్పుడు అన్నదే ఇంకా క్వశ్చన్ మార్క్గానే ఉంది.
ఈ రెండు అస్త్రాలని ఈ PDF అభ్యర్థులు పట్టుకుని ఒక విధంగా కూటమి అభ్యర్థులపైన పైచేయి సాధించారు. గతంలో కూడా ఈ PDF అభ్యర్థులు మంచిగానే విజయం సాధించడం జరిగింది. ఏ ప్రభుత్వం ఉన్నా, అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నా ఈ PDF అభ్యర్థులు మ్యాక్సిమం విజయం సాధించారు. ఎందుకంటే గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ప్రతి ఓటరు ఆలోచించే ఓటేస్తాడు. ఏ ప్రలోభాలకి పెట్టినా అంత ఈజీగా లొంగిపోరు. ప్రభుత్వాలు కూడా కొంచెం సీరియస్గా తీసుకో. బట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే ఈ ఎమ్మెల్సీ graduate election కూడా సీరియస్గానే తీసుకుంది. అయినప్పటికీ అంత అనుకూలంగా లేదు ఈ రెండు చోట్ల కూడా. మెయిన్ దెబ్బపడే అంశం ఏంటంటే వాలంటీర్ల వల్ల ఈ graduate MLC election గట్టి దెబ్బ తగలనుంది కూటమి ప్రభుత్వానికి. వాలంటీర్లు ఉద్యోగాలు తీసుకురాలేదని చెప్పి వాళ్ళు ఎక్కడా నిరసన చేయలేదు, ధర్నాలు చేయలేదు. ఆ అవకాశం కూడా లేదు అది వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ అవకాశం ఇచ్చేటట్టు కూడా చేయలేదు. బట్ ఆ నిరసన అంతా ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో గ్రాడ్యుయేట్గా ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ ఖచ్చితంగా ఓటు రూపంలో చూపిస్తారు. అదేవిధంగా PDF అభ్యర్థులు కూడా గెలిస్తే కనుక వాళ్ళు గట్టిగా ఫైట్ చేస్తారు. అదే ప్రభుత్వం నుంచి అభ్యర్థులు కనుక వెళ్ళారనుకో, సైలెంట్గా ప్రభుత్వానికి వత్తాసు పలుకుతూనే ఉంటారు. ప్రభుత్వం తరపు నుంచి కాకుండా ఈ PDF అభ్యర్థులు కనుక వెళ్తే కనుక ఈ గ్రాడ్యుయేట్కి సంబంధించిన సమస్యల మీద ప్రభుత్వంతో పోరాటం చేస్తారు. ఆ ఉద్దేశంతోనే ఎక్కువ గ్రాడ్యుయేట్లు ఈ PDF అభ్యర్థుల్ని గెలిపించడం జరుగుతుంది. ఇంచుమించుగా ఈ పట్టు కూడా రెండు చోట్ల కూడా PDF అభ్యర్థులు మాత్రమే గెలిచే అవకాశం ఉంది ఎక్కువగా.